Visakhapatnam Rushikonda మీద టూరిజం పేరుతోటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కట్టిన రాజభవనాలను ఏం చేయాలి అనే దాని మీద చాలామంది రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇప్పుడు తాజాగా EAS Sharma గారు, ఈయన కేంద్ర ప్రభుత్వంలో బొగ్గు శాఖ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయ్యారు. విశాఖపట్నంలో ఉంటారు. అనేక రకాల ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంటారు. ఆయన ఋషికొండ విషయంలో కూడా గతంలో చాలా లేఖలు రాశారు కేంద్ర ప్రభుత్వానికి. ఆయన ఇప్పుడు తాజాగా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఏమని డిమాండ్ చేశారంటే, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పులకు అనుగుణంగా రిషికొండ మీద అక్రమంగా పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి గత ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ రాజభవనాల్ని కూల్చేయాలి అని లేఖ రాశారు. లేఖ ఎవరికి రాశారు? Miss Leela Nandan, secretary, Union Ministry of Environment, Forest and Climate Change వారికి రాశారు. ఏమంటారంటే శర్మ గారు, గతంలో అంటే 2018లో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. కేరళలో ఇదే విధంగా పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి 5 అపార్ట్మెంట్ కాంప్లెక్స్లకి గ్రామ పంచాయతీ అనుమతి ఇచ్చింది. అందులో 4 భవనాలు నిర్మాణం కూడా పూర్తయింది. భారీ ఎత్తున అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు కట్టారు. అయితే అవి పర్యావరణ నిబంధనలకు అనుగుణంగా లేవు, అసలు అప్రూవల్స్ కూడా లేవు అని చెప్పి దాని మీద కేసు వేస్తే అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు విస్పష్టంగా వీటిని కూల్చేయండి అని చెప్పింది. చాలామంది కోర్టుకు వెళ్ళారు, కూల్చేయొద్దు మాకు నష్టం జరుగుతుందని, అపార్ట్మెంట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా. అయినా కూడా ఇది వీటిని ఎలవ్ చేస్తే పర్యావరణానికి ఇబ్బంది. ఇవి కొచ్చి నగరానికి అవుట్స్కట్స్లో ఉంటాయి. మరడు అనేటువంటి గ్రామ పంచాయతీ. ఈ కేసు చాలా ఫేమస్ కేసు. 2018లో సుప్రీంకోర్టు ఏమని తీర్పు చెప్పిందంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ కట్టినటువంటి 4 కాంప్లెక్స్లు కట్టారు, ఐదోది ఇంకా కట్టలేదు, కట్టిన 4 కాంప్లెక్స్లని పూర్తిగా నేలమట్టం చేయండి అని చెప్పారు. దానికోసం పెద్ద పెద్ద ఇంజనీర్లు తీసుకొచ్చి ఇంప్లోజన్ అంటారు, వాటిని కూలగొట్టారు బాంబులు పెట్టి. అదేవిధంగా రిషికొండ మీద కట్టినటువంటి భవనాలను కూడా ఎక్కడెక్కడైతే ఉల్లంఘనలు జరిగినాయో ఆ భవనాలన్నీ కూడా కూలగొట్టాలి అన్నారు. యాక్చువల్గా హైకోర్టు గతంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి వెళ్ళి స్టడీ చేయమంటే వాళ్ళు ఏం చెప్పారంటే, వీళ్ళు పర్మిటెడ్ ఏరియా కంటే కూడా ఇంకా ఎక్కువ కట్టారు కొన్ని బ్లాకులు, అదేవిధంగా ఎక్స్కేవేటెడ్ సాయిల్ని డంప్ చేశారు, వాటిని డంప్ చేయకూడదని చెప్పినా కూడా కోస్టల్ ఏరియాలో, దాంతోపాటు ఈ ల్యాండ్ యూసేజ్ ప్యాటర్న్ కూడా మార్చారు అని ఒక రిపోర్ట్ ఇచ్చింది హైకోర్టుకి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హైకోర్టు ఆదేశాల మేరకు నియమించిన కమిటీ ఇది. సో అక్కడైతే వైలేషన్స్ ఉన్నాయి, పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించారు, అంతవరకు అయితే ఖాయం. కాబట్టి గతంలో ఏ విధంగా అయితే కేరళలో కొచ్చిలో మరడు అపార్ట్మెంట్స్ని కూల్చేశారో అదేవిధంగా Rushikonda మీద కట్టిన భవనాలు కూల్చేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, దీనికి ఎవరైతే బాధ్యులో రాష్ట్ర ప్రభుత్వంలో అధికారులు వాళ్ళందరి దగ్గర నుంచి జరిగిన నష్టాన్ని వసూలు చేయాలి, శిక్షించాలి అని కూడా శర్మ గారు ఈ లేఖలో కోరారు. దీని మీద మరి కేంద్ర పర్యావరణ శాఖ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.